Hi friends, welcome to Boledu Vishayalu Sujatha. ఈరోజు మనము కంచిలోని సాక్షాత్తు కంచి కామాక్షి అమ్మవారే తపస్సు చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకున్న ఈ ఏకాంబరేశ్వర స్వామి ఆలయాన్ని చూడబోతున్నాము. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఈ ఆలయము పంచభూత క్షేత్రాలలో ఒకటిగా భాసిల్లుతోంది. ఇక్కడ ఉన్నది పృథ్వీలింగము. ఈ దేవాలయము తమిళనాడులోని కంచిలో ఉంది. మామూలుగానే కంచి చీరలకు దేవాలయాలకు ప్రసిద్ధని అందరికీ తెలిసిన విషయమే కదా. ఇక్కడ ఉన్న ఈ ఏకాంబరేశ్వర స్వామి వారిని ఏకాంబరనాథర్ అని పిలుస్తూ ఉంటారు. దేవాలయ మరమ్మతులు కూడా చాలా వరకు జరుగుతూ ఉన్నాయి. ఈ ఆలయంలో మొత్తము నాలుగు వైపులా నాలుగు గాలి గోపురాలు ఉన్నాయి. అన్నీ కూడా చాలా ఎత్తైనవే. వీటిలో ఒక గాలి గోపురము యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో ఉంటూ భారతదేశంలోనే అతిపెద్ద గోపురాలలో ఒకటిగా భాసిల్లుతోంది. ఇంకా ఇక్కడ స్వామివారిని ఏకాంబరనాథర్ అంటూ ఉంటారు కదా, అంటే శివుడు అని అర్థము. అంతేకాకుండా ఏకాంబరేశ్వర స్వామి అంటూ ఉంటారు. అనగా ఏక ప్లస్ ఆమ్రేశ్వర స్వామి అనగా ఒక మామిడి చెట్టు కింద వెలసిన స్వామి అని అర్థమట. చాలా పురాతనమైన దేవాలయం కనుక అనేక మరమ్మతులు కొనసాగుతూ ఉన్నాయి. ఎంట్రన్స్ను కూడా తాత్కాలికంగా మార్చడం జరిగినది. ఇక మనం ఎంట్రన్స్ నుంచి దేవాలయం లోపలికి చూసినట్లయితే అతిపెద్ద విశాలమైన ప్రాంగణంలో ఎత్తైన గోపురాలతో కనుచూపు మేర ఎటు చూసినా కూడా ప్రశాంతమైన వాతావరణంతో ఆహ్లాదమైన పరిసరాలతో దైవభావన ఉట్టిపడుతూ ఉంటుంది. లోపలి మంటపంలో వేయి స్తంభాలు ఉంటాయి. దీనినే వేయి స్తంభాల మంటపం అంటూ ఉంటారు. ఏ స్తంభంపై చూసినా అందమైన శిల్పాలు చెక్కబడి ఉంటాయి. ముందుగా ఇక్కడ మనము చిన్నపాటి మంటపంలో నందిని, దాని ముందు వైపున ధ్వజస్తంభాన్ని దర్శించి లోనికి వెళ్ళవచ్చు. ఇక్కడ వేయి స్తంభాల మంటపం లోపల కనుచూపు మేర ఒక వరుస అంతా కూడా మనకు శివలింగాలు దర్శనమిస్తూ ఉంటాయి. ఇవి మొత్తంగా వెయ్యిన్ని ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠ చేసి ఉన్నారు. ఇక్కడ ఎత్తైన స్తంభాలతో అనేక శివలింగాలతో చూపరులందరినీ ఆకర్షించే విధంగా ఈ మంటపం ఉంటుంది. ఈ దేవాలయ మరొక ప్రత్యేకత ఏమిటంటే నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాలలో ఈ క్షేత్రం కూడా ఒకటి. మరి ఇక్కడ ఉన్నది శివుడు కదా, ఇది శివాలయం కదా అంటారేమో. ఇక్కడ విష్ణుమూర్తి సన్నిధి కూడా ఉంది. ఇక్కడ అతి ఎత్తైన విష్ణుమూర్తి దర్శనం అయితే మనకు లభిస్తుంది. ఇక్కడ ఉన్న విష్ణువును వామనమూర్తిగా కొలుస్తూ ఉంటారు. ఇక మూల విరాట్టు, ఉత్సవ విగ్రహాలు ఇవన్నీ కూడా మూడు వందల సంవత్సరముల క్రితం నాటివి. ఈ క్షేత్రం యొక్క పురాణ గాథనంతా కూడా ప్రవేశ ద్వారం నుంచి ఎడమవైపున ఉన్న చిత్రాలలో దర్శించవచ్చు. ఇక్కడ ఉన్న పురాణ కథ ఏమిటంటే పార్వతీదేవి తపస్సును పరీక్షించదలచిన పరమేశ్వరుడు ముందుగా అగ్నిని పంపుతారట.
దానిని చల్లార్చమని అమ్మ విష్ణువును ప్రార్థించగా విష్ణువు శివుని శిరస్సు మీద ఉన్న చంద్రుని చల్లని కిరణాలతో పార్వతీదేవిని చల్లబరుస్తాడట. అంతేకాకుండా మరొక పురాణ కథ ప్రకారము శివపార్వతుల కళ్యాణానికి విష్ణువు దగ్గరే ఉండి ఇక్కడ జరిపిస్తారని కూడా అంటూ ఉంటారు. ఆ విధంగా విష్ణువు యొక్క అతిపెద్ద విగ్రహము ఇక్కడ ఈ దేవస్థానంలో కొలువై ఉంది. మామూలుగా కంచిలో శివకంచి, విష్ణు కంచి అని మనకు రెండు భాగాలుగా ఉంటుంది. ఇదంతా కూడా శివకంచికి చెందుతుంది. ఇక్కడ ఉన్న అతిపెద్ద దేవాలయమే ఈ ఏకాంబరేశ్వర ఆలయము. ఇక్కడ ఉన్న ఈ విష్ణుమూర్తిని దర్శించడానికి వైష్ణవ భక్తులంతా కూడా చాలా దూర ప్రదేశాల నుంచి తరలి వస్తూ ఉంటారు. ఇంకా ఈ దేవాలయంలో మరొక ప్రత్యేకత ఏమిటంటే మూల విరాట్టు మరియు ఉత్సవ విగ్రహాలు అన్నీ కూడా మట్టితో చేసినవే. పురాణ కథ ప్రకారము పార్వతీదేవి మట్టితో చేసిన శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేసి తపస్సు చేసిందని అంటూ ఉంటారు. ఇక ఇక్కడ మనము దర్శిస్తున్నది అతిపెద్ద నంది. ఇక్కడ ప్రత్యేకమైన మంటపంలో బయట వైపున ఈ నంది కొలువై ఉంటుంది. లోపల వైపున ధ్వజస్తంభం దగ్గర ఉండే నంది కొద్దిగా చిన్నగా ఉంటుంది. ఇక ఈ చుట్టువైపులంతా కూడా దేవాలయ ప్రాంగణం ఈ విధంగా ఉంటూ మనకు కుడివైపున అతిపెద్ద కోనేరు దర్శనమిస్తూ ఉంటుంది. ఎక్కడ చూసినా మంచి చిత్రకళతో ఆనాటి చోళుల శిల్పకళ వైభవం ఎలా ఉందో ఈ దేవాలయంలో మనకు కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంది. చోళులు ఈ దేవాలయాన్ని నిర్మించగా విజయనగర సామ్రాజ్యంలో ఆలయం మరింత అభివృద్ధి చెంది ఇప్పుడు మనం చూస్తున్న విధంగా దర్శనమిస్తూ ఉంది. ఇక ఇన్నాళ్ళకి మరిన్ని మరమ్మత్తు పనులు కూడా కొనసాగుతూ ఉన్నాయి. ఈ దేవాలయము ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు మరియు సాయంకాలం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు తెరవబడి అనేక సేవలు స్వామివారికి అమ్మవార్లకు జరుపుతూ ఉంటారు. ఈ దేవాలయంలోని ముఖ్యమైన విశేషం ఏమిటంటే ఇక్కడ ఉన్న మూడు వేల ఐదు వందల సంవత్సరముల క్రితం నాటి మామిడి వృక్షము. పార్వతీదేవి ఈ మామిడి చెట్టు క్రిందనే మట్టితో శివలింగాన్ని చేసి తపోదీక్ష ప్రారంభించారని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ప్రస్తుతము ఈ మామిడి చెట్టు కాండం మాత్రమే ఉంది. దీనిని దేవస్థానం వారు అద్దాల పెట్టెలో భద్రపరిచారు. ఈ మామిడి చెట్టు వృక్ష స్థానంలో కొత్త వృక్షం నాటారు. ఇప్పుడు ఇక్కడ మనము శివపార్వతులు వధూవరులుగా సుబ్రహ్మణ్య స్వామిని వడిలో కూర్చున్నట్లుగా దర్శించుకోవచ్చు. గర్భాలయంలోని మూల విరాట్ అయిన స్వామివారిని ఈ విధంగా మనం దర్శించవచ్చు. పార్వతీదేవి మట్టితో చేసిన శివలింగము, ఇక వెనుక వైపున శివపార్వతులను మనం దర్శించుకోవచ్చు. ఈ దేవాలయంలో ఉన్న మామిడి చెట్టు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది వివిధ కాలాలలో నాలుగు వైపులా నాలుగు రకాల రుచి కల మామిడి పండ్లు కాస్తాయట. ఇంకా సంతానం లేని వాళ్ళు ఈ చెట్టు క్రింద పడే పండుని పట్టుకొని సేవించినట్లయితే ఈ దంపతులకి సంతానం కలుగుతుందని ఇక్కడ ప్రతి ఒక్కరూ నమ్ముతూ ఉంటారు. ఈ ఏకాంబరేశ్వర స్వామి దేవాలయము శివకంచిలోనే నలభై ఎకరాల విస్తీర్ణంలో ఉన్న అతిపెద్ద దేవాలయంగా పేరుగాంచి ఉంది. కంచి కామాక్షి అమ్మవారి దేవాలయం నుంచి కేవలం ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కామాక్షి అమ్మవారిని దర్శించిన ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి ఏకాంబరేశ్వర స్వామిని దర్శించి ఆశీస్సులు పొందుతూ ఉంటారు.
అనేక రవాణా మార్గాల ద్వారా ఇక్కడికి సులభంగా చేరుకోవచ్చు. బెంగళూరు నుండి, మైసూరు నుండి, శివమొగ్గ నుండి రైలు మార్గం ద్వారా కానీ, ఇక బస్సు మార్గం ద్వారానైనా, స్వంత వాహనాలలోనైనా లేదా ఫ్లైట్ గుండానైనా కూడా సులభంగా ఇక్కడికి చేరుకోవచ్చు. ఎన్నో ప్రత్యేకతలు, మహిమలు కలిగిన ఈ దేవాలయాన్ని ప్రతి ఒక్క హిందువు తప్పక దర్శించాలి. పంచభూత క్షేత్రాలలో ఈ క్షేత్రం కూడా ఒకటి. అంటే పంచభూత శివలింగాలు ఉన్నాయి కదా, తేజోలింగము, వాయులింగము, పృథ్వీలింగము, ఈశాన్యలింగము, ఇలాంటి లింగాలలో ఇక్కడ ఉన్న శివలింగము పృథ్వీలింగము, అంటే భూమికి సంబంధించినది. కేవలం ఒక్క వాయులింగం మాత్రమే మనకు శ్రీకాళహస్తిలో అంటే ఆంధ్రప్రదేశ్లో ఉంది. మిగతా నాలుగు దేవాలయాలు తమిళనాడులోనే ఉన్నాయి. అగ్నిలింగము అరుణాచలంలో కొలువై ఉంది. మరి అటువంటి పంచభూత శివలింగ క్షేత్రాలలో ఒకటైన ఈ దేవస్థానాన్ని మేం చూస్తూ మీకందరికీ దర్శింపచేశాను కదా. మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియోలో ఏవైనా తప్పులు ఉంటే క్షమించండి.
ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ కామెంట్ ద్వారా తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thank you.